బాబా అని ముందు పిలిచింది ఎవరో మీకు తెలుసా? పేరు ఏదైనా, రూపం ఏదైనా అన్ని జీవుల్లో ఉన్నది ఆత్మ ఒక్కటే. సబ్కా మాలిక్ ఏక్ అంటూ తనని ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలో భక్తులకు దర్శనమిస్తూ అన్నిటా తానేనని నిరూపించిన కలియుగ ప్రత్యక్ష దైవం సాయిబాబా. తన పదహారవ ఏట ఒకసారి, ఇరవయో ఏట మరొకసారి షిరిడీలో అడుగుపెట్టి అరవై ఏళ్ల పాటు షిరిడీలో సంచరించిన దేవదేవుడు సాయిబాబా. అతని జన్మ రహస్యాలు ఎవరికీ తెలియవు. కానీ అతని జీవిత విశేషాలు అందరూ తెలుసుకోదగింది, పదే పదే పఠింపదగింది. విశేషాల సమాహారమే ఈ సాయి పారాయణ. మహారాష్ట్రలో ఓ చిన్న గ్రామం. అప్పుడే తెల్లగా తెల్లారింది. తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు. మారుతి మందిరములో పూలు కోసుకుని పూజ చేసేందుకు ఇంటి నుండి బయలుదేరింది ఓ వృద్ధురాలు. అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నడుస్తుంది. ఉదయిస్తున్న సూర్యుడిని చూడాలనుకుందామె. తలెత్తి చూసింది. వేప చెట్టు మీదుగా ఉదయిస్తున్న సూర్యుడితో పాటు ఆ చెట్టు కింద ధ్యానంలో ఉండి సూర్యుడిలా వెలిగిపోతున్న ఓ యువకుడు కనిపించాడు ఆమెకి. కనిపించిన ఆ యువకునికి పదహారేళ్ల వయసు ఉంటుంది. తెల్లటి పొడుగాటి కఫిని ధరించాడతను. తలకి టోపీలా రుమాలు పెట్టి చుట్టి ముడివేశాడు. భుజాన జోలు వేలాడుతుంది. ఎడమవైపున సటకా ఉంది. ఎవరితడు? పట్టి పట్టి చూసిందామె. ఆ ఊరివాడు కాదు. మరెక్కడివాడు? ఎక్కడి వాడైతేనేం? ముస్లిం అయితే ఉండేందుకు మసీదు ఉందిగా. హిందువు అయితే ఉండేందుకు మారుతి మందిరం ఉంది కదా. అక్కడెక్కడా ఉండక ఈ వేప చెట్టు కింద ఉన్నాడు పాపం బాబు అని పిలవబోయింది. అయితే ఆ మాట బాబాకి ఆమె నోటి వెంట వెలువడింది. అయితే అయితే ఆ మాట బాబాగా ఆమె నోటి వెంట వెలువడింది. బాబా అంటే తండ్రి అని అర్థం. బాబా కళ్ళు తెరిచాడు. బాబా కరుణతో చూశాడు ఆమెను. చల్లగా అనిపించింది ఆమె. నీ పేరేమిటి అడిగింది. నవ్వాడు బాబా. పేరడిగితే నవ్వుతావేమిటి? నీ పేరేమిటి రెట్టించిందామె. నువ్వు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతాను అన్నాడు బాబా. ఇలా బాబా కథలు ఎన్నో మరెన్నో. ఓం సాయిరామ్, షిరిడి సాయిరామ్.